పరీక్షాకాలం నీకు నాకైనా సరే పరీక్షాకాలం ఉండేటప్పుడు కొన్ని బాధలు ఉంటాయి, కొన్ని ఇబ్బందులు ఉంటాయి, కొన్ని ఇరుకులు ఉంటాయి. అయినా సరే ఒకటి చూసుకోవాలి. పరీక్ష టైం నేను రెండే మాటలు చెప్తాను వినండి. పరీక్షాకాలము సుఖకాలం కాదు, హ్యాపీ కాలం కాదు, మంచిది కాదు. ఎంతోమంది అక్కడ పడిపోయిన వాళ్ళు బోల్డు మంది ఉన్నారు. ఉదాహరణకి మిలిటరీ, చాలామంది మిలిటరీకి వెళ్ళాలి, ఎయిర్ ఫోర్స్కి వెళ్ళాలి, నేవీకి వెళ్ళాలని చాలామంది ఆశపడతారు మిలిటరీకి. ఉదాహరణకి 100 మంది మిలిటరీకి వెళ్ళారు అనుకోండి, ఫస్ట్ మిలిటరీ వాళ్ళు చేర్చుకుంటారు వాళ్ళని, ఓకే, వాళ్ళ క్వాలిఫికేషన్ చేర్చుకుంటారు. చేర్చుకున్న తర్వాత ఎంటరే ఏం చేస్తారు తెలుసా? పొద్దున్నే 4-5 లేపి రౌండ్ లేపిస్తారు. సన్మానం చేయరు, మంచిగా చూసుకోరు, మంచిగా అన్నీ పెట్టరు నీకు. నువ్వు అనుకుంటావు ఆర్మీ ఆర్మీ అని, ఆహా, ఫస్ట్ ట్రైనింగ్ ఉంటుంది. ఆ ట్రైనింగ్లో మీకు ఒకటి చెప్పనా, 100 మంది వెళ్తే 50 మంది వెనకొచ్చేస్తారు. ఎందుకు? తట్టుకోలేక. ముందు ఆశ ఉంది ఆర్మీలో జాయిన్ అవ్వాలని, తర్వాత వాళ్ళు ఇచ్చే ట్రైనింగ్ ఉంటుందే మామూలుగా కాదు. ఆ ట్రైనింగ్ తట్టుకోలేక ఎంతోమంది ఇంటికి తిరిగి వచ్చిన వాళ్ళు ఉన్నారు. అలాగే దేవుళ్ళో కూడా అంతే. ఆ ట్రైనింగ్ అప్పుడు అంతా సుఖంగా ఉండదు, బాధ వేస్తుంది, చిరాకు అనిపిస్తుంది, అన్నీ అనిపిస్తాయి, తుఫాన్లు వస్తాయి, సమస్యలు వస్తాయి, అన్నీ వస్తాయి. అయితే ఎట్లా అండి? దానికి ఒకటే సమాధానం. శిష్యులందరూ ఓడలో వెళ్తున్నప్పుడు తుఫాన్ వచ్చింది, భయంకరమైన తుఫాన్ వచ్చింది. కానీ వాళ్ళు ధైర్యంగా దేన్ని బట్టి ఉండాలంటే ఆ తుఫాన్లో కూడా, లేకపోతే ఆ ఓడలో వాళ్ళతో యేసయ్య ఉన్నాడు. హల్లెలూయా. ఆయన పడుకున్నా పర్లా, కానీ యేసయ్య ఉన్నాడు. చాలా జాగ్రత్తగా ఉండి, రెండు మాటలు జాగ్రత్తగా ఉండి. వాళ్ళు తుఫాన్ వచ్చింది, యేసుప్రభు పడుకున్నాడు, పడుకున్నా పర్లా కనీసం వాళ్ళ ఓడలో, వాళ్ళ జర్నీలో, వాళ్ళ ప్రయాణంలో అక్కడ యేసయ్య ఉన్నాడు. అలాగే మన జీవితంలో కూడా ఏం గుర్తుపెట్టుకోవాలి తెలుసా? ఒకటే, ప్రభువా ఎన్ని తుఫాన్లు వస్తున్నాయి, ఎన్ని వస్తున్నాయి, అసలు నాతో ఉన్నావా అని, నా పక్షాన ఉన్నావా అని. నువ్వు మాట్లాడకపోయినా పర్లా, అక్కడ యేసు ప్రభు మాట్లాడుతున్నాడు, పడుకున్నాడా, చక్కగా నిద్రపోతున్నాడు. యేసు ప్రభు అంత గాఢ నిద్రపోతున్నాడా, పై పైన గాఢ నిద్రపోతున్నాడు అంతే, అసలు ఉలుకు లేదు, పలుకు లేదు. ఎలా చెప్తున్నారండి గాఢ నిద్ర అంటే? ఓడలకు నీళ్ళు వచ్చినాయి, నువ్వు పడుకుని ఉన్నావు, వర్షం పడింది, తడుస్తున్నావు, నువ్వు లెగుస్తావా? నేను లెగనయ్యా, ఎట్టంగా ఉంటా, నేను దట్టంగా ఉంటా అంటే అంత ముద్దు నిద్ర అనమాట నీది. మరి యేసు ప్రభు ఓడలో పడుకున్నప్పుడు నీళ్ళు వచ్చినాయి, నీళ్ళు వచ్చినా ఆయన లెగలా అంటే అంత గాఢంగా నిద్రపోతాడు. మనం కూడా తిట్టుకోవచ్చు, అదేంటే నిద్ర, ముద్దు నిద్ర అని. ముద్దు నిద్ర కాదు, వినండి, అంత నిద్రపోతున్నాడంటే ఆయనకి ఎంత విశ్వాసం అంటే, నాకేం జరగదు, నాకేం అవుతుంది, నా తండ్రి తోడుగా అన్నాడు. అది అయింది. అందుకని ప్రశాంతంగా పడుకుంటాడు. మనం చూడండి, ఏమైనా సమస్యలు ఉంటే నిద్ర పడద్దా? నాకైతే పట్టదు, అన్నీ కాదు కొన్ని, నాకు నిద్ర ఆలోచిస్తూ ఉంటాను నేను దాని గురించి. మన నిద్ర, ఆయన చూడండి ఎంత ప్రశాంతంగా పడుకున్నాడు. అది అలాగే మన జీవితంలో కూడా కొన్నిసార్లు వినండి, కొన్నిసార్లు మనకేమనిపిస్తుంది అంటే దేవుడు మాట్లాడట్లా చెప్పట్లా అనిపిస్తుంది. కొన్నిసార్లు దేవుడా నువ్వు ఎక్కడున్నావు, నా సమాధానం ఏంటి, నా పరిష్కారం ఏంటి, నా సమస్య ఏంటి, ఏం అర్థం కాదు, వినపడదు. అదే పరిస్థితి వాళ్ళకి కూడా. తుఫాన్ వస్తుంది, చక్కగా నిద్రపోతున్నాడు యేసు ప్రభు, సమాధానం లేదు, ఏం లేదు. వాళ్ళు వచ్చి నువ్వు నన్ను పట్టించుకోవా అన్నారు, నువ్వు పట్టించుకోవా మమ్మల్ని అన్నాడు. నిజంగా యేసు ప్రభు అట్టాడుడా? పట్టించుకున్నాడా? పట్టించుకోకుండా ఉండేవాడా? కానీ వాళ్ళు ఏమన్నారు, ప్రభా పట్టించుకోవా, మేమంటే నీకు చింత లేదా, అన్నారు. అలాంటోడు కాదు. అలాగే మన నోట్లో నుంచి కూడా కొన్నిసార్లు మనకి ఏం అర్థం కాదు, కొన్నిసార్లు వినపడవు కనపడవు, ఏం అర్థం కాదు. దేవుడి అయినంత మాత్రం ఆయన పట్టించుకోవట్లేదని కాదు, ఆయన మనకున్నాడు. ఏమే? సో నేను చెప్పేది ఏంటంటే, మనకు ఆ పరీక్షా కాలంలో సమస్యలు వచ్చినా మనం ఒకటి పరీక్షించుకోవాలి, నా పక్షాన్ని దేవుడు ఉన్నాడా లేదా అని. మనలో దేవుడు ఉన్నా లేదా కాదు, జాగ్రత్తగా ఉండండి. రక్షణ పొందిన అందరిలో దేవుడు ఉంటాడు, కానీ కొంతమంది పక్షానే దేవుడు ఉంటాడు, అందరి పక్షాన ఉండడు. సో నేను చెప్పేదంటే ఆ ట్రైనింగ్లో మనం ఆలోచించాల్సింది, దేవా నా పక్షాన ఉన్నావా అసలు అని 1కి 10 సార్లు పరీక్షించుకో. ఎందుకంటే నీ సొంత పనులు చేసుకుంటే నీ పక్షాన దేవుడు ఉండడు. దేవుడు చెప్పింది చేస్తూ ఉంటే సమస్య వచ్చినా ఆయన మన పక్షాన ఉంటాడు. అది ఎక్కువ శాతం. దావీదు ఉన్నాడు, దావీదుని దేవుడు అభిషేకించిన తర్వాత అడవులు పాలైపోయాడు. నేను అనుకుంటా అడవులు పాలైపోయాడు, ఎక్కడ తిన్నాడో పడుకున్నాడో ఆయన పాపం చాలా కష్టం. 17 సంవత్సరాలు అడవుల పాలు. దావీదు ఎలా తట్టుకున్నాడు? అంత ధైర్యం ఎక్కడిది? అంత విశ్వాసం ఎక్కడిది? నేను అనుకుంటాను కదా, అంత ధైర్యం విశ్వాసం కష్టకాలంలో ఆయనకు వచ్చిందంటే ఆయనకు ఒకటి తెలుసు, నన్ను దేవుడు అభిషేకించాడు, నేను ఈ అడవిలోకి నా సొంతగా రాలా, అభిషేకించాడు, ఇలా సమస్య వచ్చింది, కానీ దేవుడు నా పక్షాన ఉన్నాడు ధైర్యం ఉంటేనే దావీదు ఆ 17 సంవత్సరాలు అడవుల పాలైన తట్టుకున్నాడు ఆయన. సో అందుకని మన జీవితంలో కూడా ఎందుకంటే ఈ వాక్యం అందరూ తీసేసుకుని నీ ఇష్టం వచ్చిన పనులు చేసుకుని దేవుడు నాతో ఉన్నాడు, నాలో ఉన్నాడు అంటాడు. కొన్నిసార్లు నేను కొందరిని చూశాను, వాళ్ళు దేవుడు చెప్పించారు, రక్షణ పొందిన వాళ్ళే, వాళ్ళు నచ్చింది చేస్తారు, నచ్చింది చేస్తూ వాళ్ళు ఏమంటారు సార్, దేవుడు నా పక్షం ఉండగా నాకు వ్యతిరేక ఎవరు, ఇట్లాంటి మాటలు ఉంటాయి. అవి చల్ల వాళ్ళకి చల్ల, పైకి మాడుకోవడం అంతే. దేవుడు నాతో ఉన్నాడు, ఇమ్మానుయేలుగా నాలో ఉన్నాడు, నాతో నా పక్షాన ఉన్నాడు, దేవుడు నన్ను ప్రేమిస్తాడు అంటే కొన్నిసార్లు అనిపిస్తుంది, ప్రభా నువ్వు వాళ్ళని ప్రేమించే, ఈయనే ప్రేమించే, అది ఎట్ట జరుగుద్ది? వీడేమో నువ్వు చెప్పింది చేస్తున్నాడు, వీడేమో ఆయన నచ్చింది చేస్తున్నాడు, ఎట్టుంటావు ప్రభా అనిపించింది. సో ఉండడు. సో అందుకనే పరీక్షా కాలంలో సమస్యలు వచ్చినా కష్టాలు వచ్చినా ఒకటికి 10 సార్లు చూసుకో, అసలు నేను దేవుడు చెప్పింది చేస్తున్నానా, దేవుడు నాతో ఉన్నాడా, దేవుడు నాతో ఉన్నాడు కదా, చాలు చాలు. ఎందుకంటే నువ్వు ఒక్కడివే అనుకో ఓడిపోయే ఛాన్సులు ఉన్నాయి, నువ్వు ఒక్కడే అయితే ఓడిపోయే ఛాన్సులు ఉన్నాయి. ఇక్కడ ఎవరు జత పని వాళ్ళలాగా యేసు ప్రభు నువ్వు ఉన్నావు, ఓడిపోయే ఛాన్సులు లేవు. ఎందుకు చెప్తా, నువ్వు గెలిస్తే యేసే గెలిచినట్టే, నువ్వు నవ్వుల పాలైతే యేసు ప్రభు నవ్వుల పాలయ్యేటట్టే. అందుకని నా విశ్వాసం ఒకటే, నేను అన్ని తీరిపోయిన చెప్పు, నా కష్టాలు ఉన్నాయి, సమస్యలు ఉన్నాయి, కానీ ఒకే విశ్వాసం ఒకటి చూసుకుంటా, 1కి 10 సార్లు పరీక్షించుకుంటా, అసలు నువ్వు తెప్పించేస్తున్నావు ప్రభా అని. ఇక్కడ కెండసార్లు వచ్చిన తర్వాత పరీక్షల్లో కూడా ఉన్నప్పుడు కూడా ఎన్నోసార్లు పరీక్షించుకున్నా నేను, ప్రభా నేను నా అంత, లేకపోతే మా పెద్దం పిలిచింది, లేకపోతే నాకు నచ్చింది బాగుందని పాస్టర్గా నేను వచ్చేసానా, లేకపోతే నువ్వు చెప్పినట్టు వచ్చానా, బోల్డు సార్లు పరీక్షించుకునేవాడిని. అవునా కాదా, అవునా కాదా, నువ్వు నా పక్షాన ఉన్నావా లేదని బోల్డు సార్లు. నా పక్షాన ఉంటే ఎంత సమస్య చాలు ప్రభా, మన ఇద్దరం పార్ట్నర్స్, మన ఇద్దరం పార్ట్నర్స్. అందుకని జత పనివాడు అన్నాడు. ఆ జత పనివాడు నువ్వు చేసే పనుల్లో ఉన్నాడా లేదా 1కి 10 సార్లు పరీక్షించుకో. పరీక్షించుకున్న తర్వాత నీకు అర్థమవుదా ఏంటి, దేవుడు నాతో ఉన్నాడు, నా పక్కన ఉన్నాడు, నా పక్షాన ఉన్నాడు అర్థమైతే ఎన్ని సమస్యలు అయినా సరే దాటుకుంటూ వెళ్ళిపోవచ్చు. నిన్ను బట్టి కాదు, యేసే నీ పక్షాన ఉన్నాడు కాబట్టి.